కసింకోట మండలం స్వర్గీయ గొంతిన ముసలి నాయుడు జ్ఞాపకార్థం ఆయన తనయుడు శివబాబు పరవాడపాలెం గ్రామంలో సోలార్ విద్యుత్ దీపాలు ప్రారంభం ప్రారంభించిన మండల ఎంపీపీ కలగ లక్ష్మీ గున్నయ్య నాయుడు. పరవాడపాలెం వైసీపీ నాయకులు మాజీ మార్కెట్ కమిటీ డైరెక్టర్ శివబాబు తన తండ్రి స్వర్గీయ గొంతిన ముసలి నాయుడు జ్ఞాపకార్థం ఒక లక్ష తొంభై ఐదు వేల తన సొంత నిధులతో సోలార్ విద్యుత్ దీపాలు గ్రామంలో వైఎస్ఆర్ కాలనీ మార్గంలో రైతులకు అక్కడ స్థానికులకు ఉపయోగపడే విధంగా ఏర్పాటు చేశారు. శివబాబు మాట్లాడుతూ తన తండ్రి పేరు మీద సేవా సంఘం ఏర్పాటు చేస్తున్నామని దాని ద్వారా అనేక కార్యక్రమాలు చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను గొంతిన శివబాబు. మా నాన్నగారి జ్ఞాపకార్థం ఈరోజు పరవాడపాలెం గ్రామంలో పరవాడ రమణబాబు ఇంటి దగ్గర నుండి పర జగనన్న కాలనీ వరకు కూడా సోలార్ లైట్లు వేయించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంకి మన ఎంపీటీసీ అయిన ఎంపీటీసీ గారికి, అలాగే ఎంపీపీ గారికి, గొన్నినాయుడు గారికి, అలాగే ఊర్లో ఉన్న గ్రామ పెద్దలకు, చిన్నలకు, నా యొక్క అభిమానులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, మా నాన్నగారు గత ముప్పై సంవత్సరాలు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేశారు. ఈ ఉగ్గినిపాలెం, పరవాడపాలెం, జమాదలపాలెం కూడా ఈ మూడు ఊర్లు కూడా చేయడం జరిగింది. మా నాన్నగారు చేసిన పని ఏంటంటే, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అంటే ప్రతి ఒక్కరు కూడా వెళ్తూ రావాలని ఒక ఆలోచన మా నాన్నగారిది. అలాగే మేము ఇంట్లో కూర్చున్నప్పుడు కూడా ఎవరైనా ఫోన్ చేస్తే రాత్రి పదకొండు అయినా పన్నెండు గంటలైనా సరే వెళ్ళి వెంటనే వాళ్ళ సమస్య క్లియర్ చేసి మళ్ళీ ఇంటికి వచ్చి భోజనం చేసేవాడు. నాన్న ఈ టైంలో ఎందుకంటే బాబు మనం వెలుతురులో ఉండడం కాదు, ప్రతి ఒక్కరిని కూడా వెలుతురులో ఉంచాలి, అది మన తాలూకా పని, మన తాలూకా జాబ్ తాలూకా ఇది అని మాకు ఎప్పుడు చెప్తూ ఉండేవాడు. అదే దృష్టిలో పెట్టుకొని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఇలా వెళ్తూ ఉన్నప్పుడు ప్రతిరోజు కూడా చీకటితో, పాములతో చాలా తుప్పలు చాలా ఇబ్బంది పడే ఉండేవారు ఇక్కడ. సో ఇది దృష్టిలో పెట్టుకొని నేను చాలా వరకు ప్రయత్నించాను ఇంతకుముందు. సో మన గవర్నమెంట్ లేదు కదా, ఈరోజు మా నాన్నగారి జ్ఞాపకార్థం చేయాలని చెప్పేసి ఒక లక్ష తొంభై ఐదు వేల రూపాయలు ఎట్టి సొంత నిధులతో ఈరోజు ఈ లైట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పాఠశాలలకు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఊర్లోని ఈ మూడు ఊర్లు కాకుండా నాలుగైదు ఊర్లకి ఒక వంద బలలు వేయించి మా నాన్నగారు ట్రస్ట్ మన అలాగే ఇంకా కొన్ని కొన్ని ఇంకా పనులు ఉన్నాయి. నా యొక్క ఆలోచన ఏంటంటే, మనం ఉన్నా లేకపోయినా మనం చేసిన పనులు అనేది గుర్తుండాలన్న ఒక కాన్సెప్ట్ మా నాన్న ఒకటి చెప్పాడు ఉండేవాడు, బాబు మనం ఈరోజు చేసామంటే ఆ పని అనేది ఎప్పటికీ కూడా మనకు పోదు, మనం కష్టపడాలి, కష్టపడి ముందుకెళ్ళాలి, అంతే తప్ప ఎవరో ఏదో అనుకున్నారని ఎవరో ఏదో చేశారని చెప్పి నువ్వు ఎప్పుడు కూడా వెనకడుగు వేయొద్దు. నీ విజయం అనేది ఎప్పటికైనా మనకి అవుతుంది, నువ్వు అనుకున్నది నువ్వు ముందుకెళ్ళు అని అన్నాడు. అదే దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా నేను ముందుకు వెళ్తూ ఉంటున్నాను. అలాగే నాకు మీ అందరి సపోర్టు కూడా ముందుకి ముందు ముందుకి ఉంటుందని, అలాగే నేను ఇంకా మా నాన్నగారి పేరుని ఇంకా కొన్ని కార్యక్రమం చేయాలనుకుంటున్నాను. విద్య, వైద్య, క్రీడాకారులు, క్రీడ, అలాగే ఇంకా కొంతమంది కొన్ని కొన్ని పనులు ఉన్నాయి. అవన్నీ కూడా నాన్న యొక్క ఆశీస్సులతో మా యొక్క అందరూ అందరి యొక్క సపోర్ట్తో నేను ముందుకు వెళ్దాం అనుకుంటున్నాను. అలాగే మా కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంకి రావడం, అలాగే నేను ముందుకు పెట్టి అందరూ కూర్చోబెట్టి కుటుంబ సభ్యులు అందరూ కూర్చోబెట్టి ఇంకా ఏ ఏ కార్యక్రమం ముందుకు వెళ్ళాలని కూడా ఆలోచించుకొని ఇంకా కొన్ని కార్యక్రమం చేద్దామని అనుకుంటున్నాం. దీని అందరికీ కూడా మీ సపోర్ట్ ఉంటుందని, అలాగే భగవంతు పైన ఉన్న భగవంతుడి ఆశీస్సులు, మా నాన్న ఆశీస్సులు, మీ యొక్క సపోర్టు ఉంటే నేను ఇంకా ముందు ముందుకు వెళ్దామని వెళ్తామని అనుకుంటున్నాను.